నమస్కారం అందరికీ, జై శ్రీరామ్. ఈరోజు ప్రత్యేకంగా శ్రీకృష్ణుడి గురించి మాట్లాడబోతున్నాను. గతంలో అనేకసార్లు మాట్లాడాను, ఒక డిబేట్ కూడా చేశాను. అయితే శ్రీకృష్ణ తత్వం గురించి, ఆయన యొక్క లీలా వైభవం ఏ స్థాయిలో ఉంటుంది అనే విషయాల గురించి కొంత కూలంకషంగా మాట్లాడాలి అని అనిపించింది. ఆసక్తి కలిగి అసలు శ్రీకృష్ణుడి గురించి భాగవతం ఏం చెప్తుంది పరిశీలన చేద్దామని చెప్పి అధ్యయనం చేయడం ప్రారంభం చేశాను. అలా భాగవతాన్ని పరిశీలన చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇందుకు కదా ఇంతమంది మహానుభావులు వేల సంవత్సరాలుగా శ్రీకృష్ణుని ఆరాధిస్తున్నారు, ఆయన్ని కొనియాడుతున్నారు, ఆయన మహిమను కీర్తిస్తున్నారు. ఇలా చేశాడు గనకే ఆయన భగవంతుడయ్యాడు అని చెప్పి నాకు అర్థమైంది. అలా నేను భాగవతాన్ని పరిశీలన చేసి తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలని మీతో ఈరోజు పంచుకునే ప్రయత్నం చేస్తాను. మొదటగా అసలు శ్రీకృష్ణ తత్వం ఏమిటి అనే విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, ఆయన నలుపు వర్ణంలో ఉంటాడు అంటారు, నీలమేఘశ్యాముడు అని కూడా అంటూ ఉంటారు. ఈ నలుపు వర్ణం దేనికి ప్రతీక అంటే, మనకి శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు విశ్వంలో కృష్ణబిలాలు అనేవి ఉంటాయి అని చెప్పి. ఈ కృష్ణబిలాలు కొన్ని గెలాక్సీలను కూడా తనలో కలిపేసుకోగలవు, తనలో లీనం చేసుకోగలవు. ఆ కృష్ణబిలం లాంటి వాడే శ్రీకృష్ణుడు కూడా. మొత్తం విశ్వమంతటినీ కూడా తనలో లీనం చేసుకోగలిగిన వాడు, తన వైపుకి ఆకర్షించగలిగిన వాడు. ఆయన ఎంతలా లోకాన్ని ఆకర్షిస్తాడు అంటే, మీకు ఒక సందర్భం చెప్తాను. భాగవతంలో దశమస్కందం 43వ అధ్యాయం 17వ శ్లోకం చూద్దాం. అక్కడ మల్ల యుద్ధంలో ఉన్నటువంటి కృష్ణ బలరాములని చూస్తూ ఉన్నారు ప్రజలందరూ. వాళ్ళల్లో శ్రీకృష్ణుని పట్ల ఎవరెవరిలో ఏ ఏ భావాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. ఒకసారి చూద్దాం. స్త్రీణాం స్మరో మూర్తిమాన్ గోపానాం స్వజనో సితాం క్షితిభుజాం శాస్తా స్వపిత్రోః శిశుః మృత్యుర్భోజపతేర్విరాడ విదుషాం తత్వం పరం యోగినాం వృష్ణీనాం పరదేవతేతి విదితో రంగం గతః సాగ్రజః. అర్థం ఏమిటంటే, మల్లరంగమునందున్న బలరామ సహితుడై ఉన్న శ్రీకృష్ణుడు సామాన్య జనులకు ఒక మహారాజు వలె అద్భుతముగా కనబడుచుండెను. స్త్రీలకు ఆకృతి దాల్చిన నవ మన్మధుని వలె శృంగార పురుషుడై బాసిల్లుచుండెను. గోపాలురకు ఆత్మీయుడిగా వారిలో ప్రేమభావమును నింపుచుండెను. కుటిలులైన రాజులకు నియంతగా తోచుచుండెను. తల్లిదండ్రులలో శిశువు వలె వాత్సల్య భావమును నింపుచుండెను. కంసునకు మృత్యుదేవత వలె భయానకముగా గోచరించుచుండెను. ఒక అద్భుత పురుషుని వలె మూర్ఖులను కలవరపరచుచుండెను. యోగీశ్వరులకు శాంతస్వరూపమున పరతత్వముగా భాసిల్లుచుండెను. వృష్ణి వంశజులకు పరదేవత వలె పూజ్య భావమును కలిగించుచుండెను. ఇట్లు ఆ పరమపురుషుడు వేరువేరు వ్యక్తులకు వారి వారి మనోభావములకు అనుగుణముగా వివిధ రూపములలో తేజరిల్లుచుండెను. అక్కడ ఉన్నది ఒక్కడే శ్రీకృష్ణుడు. కానీ ఇంతమందికి ఇన్ని రకాలుగా కనపడ్డాడు. కొంతమందికి ఏమో ఒక అద్భుతమైన రాజులా కనపడుతున్నాడు, స్త్రీలకేమో నవ మన్మధుల్లా కనపడుతున్నాడు, ఇంకొందరికి ఆత్మీయుల్లా కనపడుతున్నాడు, కొంతమంది తల్లిదండ్రులకు శిశువులా కనపడుతున్నాడు, ఇంకొందరికి నియంతలా కనపడుతున్నాడు, గోపాలుడికి మిత్రుల్లా కనపడుతున్నాడు, కొందరికి పూజ్యభావంతో కనపడుతున్నాడు. ఇలా వేరు వేరు వ్యక్తులకు వారి వారి మనోభావాలకు అనుగుణముగా అన్నారు. అంటే ఇంతమంది ఇన్ని భావాలతో శ్రీకృష్ణుని వైపుకి ఆకర్షితులు అవుతున్నా కూడా అందులో ఎవరెవరు ఏ భావనతో శ్రీకృష్ణుని పట్టుకుంటున్నారు, శ్రీకృష్ణుని వైపుకి ఆకర్షితులు అవుతున్నారు అన్న దాంట్లో శ్రీకృష్ణుని ప్రమేయం ఉండదు. ఎవరు ఏ భావనతో చూస్తున్నారు అన్న దానిని వారి యొక్క గత జన్మల సంస్కారాలు, వారికి ప్రాప్తించినటువంటి ప్రారబ్ధ కర్మలు ఇవి ప్రభావం చూపిస్తాయి. అయితే ఇలా అనేక రకాలుగా తన వైపుకి ఆకర్షితులైనటువంటి వారిని శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు అనేది చూద్దాం. దశమస్కందం 29వ అధ్యాయం 15వ శ్లోకం చూద్దాం. సత్వాది ప్రాకృతములు లేనివాడు, అనంత కళ్యాణ గుణ సంపన్నుడు అట్టి ఆ స్వామి మానవులకు ముక్తిని ప్రసాదించుటకై ఈ భూలోకమున అవతరించెను. కామము, క్రోధము, భయము, స్నేహము, బంధుత్వము, సౌహార్దము మున్నగు వానిలో ఏ భావముతోనైనను నిరంతరము శ్రీకృష్ణునితో సంబంధము కలిగి ఉన్నచో అట్టివారు ఆ స్వామిలో లీనమగుదురు. అంటే అట్టి వారికి తప్పక మోక్షము ప్రాప్తించును అంటున్నారు. ఇక్కడ కామము, క్రోధము, భయము, స్నేహము, బంధుత్వము, సౌహార్దము ఏ భావనతో మనం భగవంతునితో సంబంధం పెట్టుకుంటాము అన్న దానితో నిమిత్తం లేకుండా ఏ భావనతోనైనా భగవంతునితో సంబంధం కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తరిస్తారు అనేది ఇక్కడ చెప్తున్నారు. ఇది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. శ్రీకృష్ణుడు సర్వసమర్థుడు, దేవాది దేవుడు గనకే తన వైపుకి ఆకర్షించబడిన వాళ్ళందరినీ, తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆదరించగలిగినవాడు, అనుగ్రహించగలిగినవాడు. అయితే ఇందులో కొంతమంది ఎందుకు భగవంతుణ్ణి ప్రియుడిగా భావించాలి, భర్తగా భావించాలి అంటే అది వాళ్ళ వాళ్ళ మనోభీష్టం మేరకు వాళ్ళ యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది తప్ప మీరు ఇలా నన్ను చూడండి అని చెప్పి శ్రీకృష్ణుడు ఏమి వాళ్ళకి దిశానిర్దేశం చేయడు. ఉదాహరణకి జాంబవంతుడు ఉన్నాడు. రాముణ్ణి ఒక వరం కోరుకోవా అంటే అతను ఏం కోరుకున్నాడు? నాకు నీతో మల్ల యుద్ధం చేయాలనుంది అన్నాడు. ఆయన యుద్ధం ఎందుకు కోరుకున్నాడు? రాముడు ఇంకేదైనా మంచి వరం కోరుకోవచ్చు కదా రాముణ్ణి, కానీ యుద్ధం కోరుకున్నాడు. ఎందుకు అంటే అది ఆయన ఇష్టం, ఆయనకి తోచింది అలా. ఇంకొకరు నాకు నీతో స్నేహం చేయాలని ఉందయా అంటాడు. ఇంకొకరు నీవు మాకు శిశువుగా జన్మించాలి, మేము మీకు తల్లిదండ్రులు అయ్యేటటువంటి భాగ్యం మాకు కావాలి అని చెప్పి కోరుకునే వాళ్ళు ఉన్నారు. అలాగా వాళ్ళ మనోభీష్టాన్ని నెరవేర్చాడు.
ఇంకొకళ్ళు మేము మీ సాన్నిధ్యాన్ని కోరుకుంటున్నాము, నువ్వు మా పతిగా కావాలి, నువ్వు మాకు ప్రియుడిగా కావాలి అని కోరుకుంటున్నారు. వాళ్ళ మనోభీష్టం మేరకు వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేర్చాడు తప్ప ఇందులో శ్రీకృష్ణుడు తనంతట తానుగా ఎవరితో ఒకరితో స్నేహం కావాలని కానీ, బంధుత్వం కావాలని కానీ, లేకపోతే ఇంకే రకమైనటువంటి వ్యామోహం కానీ శ్రీకృష్ణుడికి ఉండవు. మనం రాసలీల సందర్భాన్ని చూసినట్లయితే ఆ రాసలీల జరుగుతున్నటువంటి ఆ ఘట్టంలో దశమస్కందం 33వ అధ్యాయం 17వ శ్లోకంలో రాయబడి ఉంటుంది. శ్రీకృష్ణుడు నిర్వికారుడై, అంటే ఎలాంటి వికారములు లేనివాడై, ఒక పసిపిల్లవాడు తన ప్రతిబింబముతో ఆడుకున్నట్లుగా గోపికలతో నృత్యగానాదులతో క్రీడించెను, ఆడుకున్నాడు. ఒక పసిపిల్లవాడి మనసులో ఎలాంటి వికృత భావనలు కానీ వికారాలు కానీ ఉండవు. తన ప్రతిబింబంతో ఆడుకునేటప్పుడు అతని మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అలా శ్రీకృష్ణుడు కూడా గోపికలతో రాసలీలను జరిపాడు. రాసలీల అంటే నృత్యము, గానము, ఆడి పాడి అలసిపోయే వరకు ఆడి పాడారు, అదే రాసలీల. అలాగే ఆయన 16,100 మందిని పెళ్లి చేసుకున్న, 8 మంది పట్టపురాణులను వివాహం చేసుకున్న, కుబ్జ కోరిక మేరకు ఆమె ఇంటికి ఆతిథ్యానికి వెళ్ళినా కూడా ఆయన మనసులో ఎలాంటి వికారాలు ఉండవు. వారి వారి అభిష్టం మేరకు వారు చేసుకున్నటువంటి తపస్సుకి ఫలితంగా, వారు నోచుకున్నటువంటి నోములకి చేసిన పూజలకి ప్రతిఫలంగా అనుగ్రహంగా వాళ్ళని అనుగ్రహించాడు తప్ప ఇందులో శ్రీకృష్ణుడి యొక్క ఇష్టాయిష్టాలు లేవు. ఆయన భక్తులను అనుగ్రహించడం కోసం అనేక అవతారాలు తీసుకుని అనేక రూపాలుగా తనని తాను ఆవిష్కరించుకుని దిగి వచ్చి అందరికీ అందుబాటులోకి వస్తే ఈ తలకమాసిన వెధవులందరూ కూడా ఆయన మీద రాళ్ళు వేయడం మొదలుపెట్టారు. శ్రీకృష్ణుడు వివాహం చేసుకున్నటువంటి 16,100 మంది ఆ సందర్భం చూసినట్లయితే వాళ్ళందరూ కూడా నరకాసురుడి చెరలో ఉంటారు. శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరించిన తర్వాత వాళ్ళందరినీ వారి వారి స్వస్థలాలకు వెళ్ళిపోమని చెప్పాడు. కానీ వాళ్ళు ఏమంటారంటే, ఇప్పటి వరకు మేము పరపురుషుడి చెరలో ఉన్నాము, ఇప్పుడు గనక మేము బయటికి వెళ్తే సమాజం మమ్మల్ని అవహేళనగా చూస్తుంది, మమ్మల్ని ఎవరు వివాహం కూడా చేసుకోరు, ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఇక ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు. ఇప్పటి వరకు నరకాసురుడి చెరలోనైనా సరే ఒక ఆశ్రయం ఉంది, ఇప్పుడు అది కూడా పోయింది కనుక ఇక మాకు ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు అని అన్నప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇచ్చి తన యొక్క భార్యలుగా వాళ్ళకు ఒక హోదానిచ్చి 16,000 మందిని 16,000 రూపాలతో, 16,000 రూపాలతో ఎందుకు అంటే ఆయన లీలా మానుష స్వరూపి, ఆయన అవతారమే ఒక లీల, అలాంటి మానవాతీత కృత్యాలు చేయగలిగిన వాడు గనక ఆయన భగవంతుడు. అలా వాళ్ళందరినీ కూడా తన భార్యలుగా స్వీకరించి వాళ్ళని సంరక్షించి వాళ్ళని అనుగ్రహించాడు. అయితే ఆ 16,000 మంది ఏమంటున్నారు ఒకసారి చూస్తే మనం దశమస్కందం 83వ అధ్యాయం 39వ శ్లోకం చూస్తే, పూర్వజన్మలలో లౌకిక విషయముల యందు ఎట్టి ఆసక్తులు లేక తపస్సు చేసినందువల్ల ఆత్మారాముడైన శ్రీకృష్ణుని పొందగలిగితిమి. ఈ 16,000 మంది చెప్తున్నారు.
పూర్వజన్మలలో మేము తీవ్రమైన తపస్సు చేశాము, అది కూడా ప్రాపంచిక విషయాల మీద ఎలాంటి ఆసక్తి లేకుండా కేవలం భగవత్ సాన్నిధ్యం అనే ఒక ఏకైక లక్ష్యంతో ఏకాగ్ర చిత్తంతో మేము తపస్సు చేసిన ఫలితంగా ఈ జన్మలో శ్రీకృష్ణుని పతిగా పొందగలిగాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఆ పై శ్లోకాలలో కూడా ఆ 8 మంది పట్టమహిషులు కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. 83వ అధ్యాయం 8వ శ్లోకంలో రుక్మిణి అంటుంది, శ్రీకృష్ణుని పాద పద్మములను జన్మ జన్మల యందును ఆరాధించుచుండవలెనని నా అభిలాష. 83వ అధ్యాయం 11వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముని పాదసేవా భాగ్యము అబ్బుటకై నేను తపస్సు చేసి తిని అని చెప్పి కాళింది చెప్తుంది. ఇలా వీళ్ళందరూ కూడా తీవ్రమైన తపస్సులు చేసి శ్రీకృష్ణుని పతిగా పొందిన భాగ్యాన్ని వాళ్ళు పొందగలిగారు. అయితే వీళ్ళందరితో శ్రీకృష్ణుని యొక్క సంబంధం ఎలా ఉండేది అనేది చూస్తే దశమస్కందం 89వ అధ్యాయం 64వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకమున అనేకమైన అద్భుత లీలలను ప్రదర్శించెను, లోకుల దృష్టిలో సామాన్య మానవుని వలె సాంసారిక భోగములను అనుభవించెను. లోకుల దృష్టిలో మాత్రమే సామాన్య మానవునిలాగా సాంసారిక భోగాలు అనుభవించిన వాడిగా తనని తాను కనపరుచుకున్నాడు. నిజానికి ఆయన యోగీశ్వరేశ్వరుడు, యోగులకే మహాయోగి. ఆయన మనసులో ఎలాంటి వికారాలకి ఎలాంటి ఆశా వ్యామోహాలకి తావులేదు. ఇక కుబ్జ ఆ సందర్భాన్ని కూడా మనం పరిశీలన చేస్తే ఆ కుబ్జకి ఉన్నటువంటి కురూపాన్ని తీసివేసి ఆవిడ ఒక సౌందర్య రాశిగా మలిచాడు శ్రీకృష్ణుడు. అప్పటికే కుబ్జకి శ్రీకృష్ణుని మీద ఒక విధమైనటువంటి అనురాగం, ప్రేమ ఏర్పడింది. దానితో ఆయనని తన ఇంటికి ఆతిథ్యానికి రావాల్సిందిగా ఆహ్వానించింది. ఆవిడ కోరిక మేరకు నీ ఇంటికి నేను ఆతిథ్యానికి వస్తాను అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనే విషయం ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. దశమస్కందం 48వ అధ్యాయం 4 నుంచి 7 శ్లోకాలు చూద్దాం. పిమ్మట అందాల రాశి అయిన కుబ్జ స్నానమును ముగించుకుని అంగరాగములను అలదుకొనెను, పట్టు వస్త్రములను చక్కని ఆభరణములను పూలమాలలను ధరించెను. ఇట్లు అలంకృతి అయిన ఆ సుందరి పరిమళ భరితములైన తాంబూలములను మధుర పానీయములను తీసుకుని సిగ్గుపడుచు దరహాసముతో ఓరచూపులతో ఆ ప్రభువును సమీపించెను. కొత్త కలయిక వలన ఆమె సిగ్గుపడుచుండెను. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను దగ్గరకు పిలిచి ఆనందింపజేసెను. ఒక్క పర్యాయము ఆ ప్రభువునకు అనురాగముతో మైపూతలను సమర్పించిన పుణ్యఫలితముగా ఆమెకు ఇంతటి మహాభాగ్యము అబ్బెను. అంతట కుబ్జ శ్రీకృష్ణ భగవానుని పాదారవిందములను తన హృదయమునందు చేర్చుకుని కన్నులకు అద్దుకొనుచు చరణ పరిమళములను ఆగ్రాణించుచు పరవశించిపోయెను. ఎంతో కాలము నుండి ఎదురుచూచిన ఆ ప్రభు అనుగ్రహము లభించినందులకు ఆమె మిగుల ఆనందమును అనుభవించెను. ఇది అక్కడ జరిగింది. మన విజయప్రసాద్ రెడ్డి గారేమో ఏదేదో ఏదేదో అల్లుకుంటూ వచ్చారు. నేను చెప్పాను మొదటి నుంచి కూడా మనకి మూల గ్రంథాలు ఏవైతే ఉన్నాయో శ్లోక తాత్పర్య సహితమైనటువంటి మూల గ్రంథాలే ప్రమాణము సత్యాసత్య విచారణ చేసేటప్పుడు. మిగిలినవి అనువాదం చేసేటప్పుడు, స్వేచ్ఛానువాదం చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ స్వానుభవంలో నుంచి లేకపోతే వాళ్ళకి కలిగినటువంటి ఒక ఆత్మీయ భావనల్లో నుంచి కొన్ని సందర్భాలని, కొన్ని వర్ణనల్ని కవులు జోడిస్తారు. వాటిని మనం ప్రమాణంగా తీసుకోకూడదు. అవి కేవలం విశ్వాసంతో భక్తులు చదివి ఎక్కువగా అర్థం చేసుకోవడం కోసం రాయబడ్డాయి తప్ప ఎట్లా డిబేట్లు పెట్టడానికి, ఇది కరెక్టా కాదా అని టెస్ట్ చేయడానికి వాటిని పరిశీలించకూడదు అనే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటి? కుబ్జకి శ్రీకృష్ణుడు తన పాదార విందములను అనుగ్రహించాడు. ఆమె వాటిని తన హృదయమందు చేర్చుకుని కన్నులకు అద్దుకొనుచు ఆరాధించింది అని చెప్తున్నారు. మీకు ఈ విషయం మీద ఇంకా స్పష్టత రావాలి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ రోజుల్లో మనకి సినిమా హీరోలు ఉన్నారు. కొంతమందికి సినిమా హీరోలే దేవుళ్ళు, సినిమా హీరోలు కూడా భక్తులు ఉన్నారనుకోండి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఇట్లాంటి వాళ్ళకి. అయితే ఒక మహేష్ బాబుని చూసి, ఒక పవన్ కళ్యాణ్ చూసి చాలామంది ఏమనుకుంటారు? పవన్ కళ్యాణ్తో ఒక ఫోటో తీసుకోవాలి, ఒక సెల్ఫీ తీసుకోవాలి, ఒక ఆటోగ్రాఫ్ తీసుకోవాలి, ఆయనతో కొంత పరిచయం పెంచుకోవాలి, ఏదో ఒక విధంగా ఆయనతో సాన్నిహిత్యం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఒక సాధారణ మానవులలోనే కొంత ప్రత్యేకత ఉంటే వాళ్ళతో సంబంధం పెంచుకోవడానికి ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా జగత్తుకే ప్రభు, జగన్మోహనాకారుడు. ఆయన యొక్క తేజస్సు, రూపవైభవాల్ని వర్ణించడం ఎవరికి సాధ్యం? అంతటి తేజోమూర్తి భూమండలానికి దిగివచ్చి నడియాడుతున్నప్పుడు ఎంతమంది ఎన్ని రకాలుగా ఆయన వైపుకి ఆకర్షితులు అవడం అనేది సర్వసాధారణము. అందులో స్త్రీలు చాలామంది ఆయన వైపుకి వ్యామోహంతో కూడా ఆకర్షితులై ఉండొచ్చు. అయితే వాళ్ళందరినీ కూడా ఉద్ధరించగలిగిన వాడు సర్వసమర్థుడు శ్రీకృష్ణుడు. ఆయన శత్రువుల్నే ఉద్ధరించగలిగిన వాడు. ఆయన్ని శత్రుభావనతో స్మరించి శిశుపాలుడు, ఆయనని చంపాలని వచ్చి స్తన్యమిచ్చినటువంటి పూతన అనే రాక్షసి ముక్తిని పొందారు. అఘాసురుడు అనే రాక్షసుడు కూడా ఆయన చంపడానికి వచ్చి ముక్తిని పొందాడు. ఆయన కర స్పర్శ తగిలితే చాలు సకల పాపాలు కూడా ప్రక్షాళనమైపోయి ఉన్నతమైన స్థితిని పొందగలిగిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటిది శత్రుభావనతో స్మరించిన వాళ్ళనే ఉద్ధరించగలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తనకి ప్రేమ భావనతో దగ్గరైన వాళ్ళని ఏం చేస్తాడు? వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళకున్నటువంటి మనోవికారాలను తీసివేసి ఉన్నతమైనటువంటి తన వైకుంఠ ప్రాప్తిని అందజేశాడు, అందరికీ అనుగ్రహాన్ని కలిగించగలిగాడు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలి. ఒక వైద్యుడు ఉన్నాడు, ఒక స్త్రీకి శస్త్రచికిత్స చేస్తున్నాడు. తాను చేసేటటువంటి శస్త్రచికిత్సలో భాగంగా ఆమెని కొన్ని చూడకూడని ప్రదేశాలు చూడవలసి వస్తుంది, తాకకూడని ప్రదేశాలు తాకవలసి వస్తుంది. అంత మాత్రాన ఆ వైద్యుడు పాపం చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు అని చెప్పి అనగలమా? ఆయన ఉద్దేశం వేరు. ఆ స్త్రీకి రోగ నివారణలో భాగంగా కొన్ని చికిత్సలు చేస్తున్నాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా కొంతమంది స్త్రీలతో సాన్నిహిత్యంగా మెలిగాడు అంటే వాళ్లకున్నటువంటి మనోవికారాలను తొలగించి వాళ్ళ యొక్క ఆత్మ ఉద్ధరణకి కారణమవటానికే తప్ప ఆయన ఏదో స్త్రీలోలుడైపోయాడని కాదు. శ్రీకృష్ణుడు మాత్రమే తన వద్దకు ఎన్ని రకాలుగా ఎన్ని భావనలతో వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆయన ఉద్ధరించగలిగిన వాడు గనక ఆయన దేవాది దేవుడయ్యాడు. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అనేక సార్లు మాట్లాడుతూ శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ భగవానుడు అంటూ అనేక సార్లు భగవన్నామాన్ని స్మరించారు. దీని ఫలితంగా రేపు యమలోకంలో ఆయనకి తీర్పు జరిగేటప్పుడు నువ్వు అనేక సార్లు దైవనింద దైవదూషణ చేశావు, కానీ ఆ సందర్భంలో కూడా అనేక సార్లు శ్రీకృష్ణనామాన్ని ఉచ్చరించిన ఫలితంగా నీ పాపాలు కొన్ని ప్రక్షాళన అయిపోయాయని చెప్పి యమధర్మరాజు ఆయన ఖచ్చితంగా చెప్తాడు. కావాలంటే విజయప్రసాద్ రెడ్డి గారు మీరు రాసి పెట్టుకోండి, నేను బాండ్ పేపర్ మీద రాసిస్తాను మీకు. రేపు యమలోకం వెళ్ళాక నేను మీకు గుర్తు రాకపోతే నన్ను అడగండి, ఆ రోజు కరుణాకర్ చెప్పాడు నేనే నమ్మి సావలేదు అని చెప్పి మీరు ఆ రోజు పశ్చాత్తాపడతారు. కానీ విజయప్రసాద్ రెడ్డి గారు శ్రీకృష్ణ నామాన్ని ఉచ్చరించిన ప్రతిసారి కూడా ఆయన యొక్క ఖాతాలో పుణ్యం జమ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అది భగవన్నామం కనుక దానికి ఆ శక్తి ఉంది కనుక, మిగిలిన నామాలకు ఆ శక్తి లేదు కనుక. ఇక్కడే అర్థమైపోతుంది మనకి భగవంతుడు అంటే ఎవరు, ఆయన యొక్క తత్వం ఎలా ఉంటుంది, ఆయన వైభవం ఎలా ఉంటుంది అని చెప్పి. శ్రీకృష్ణుడిని చూస్తే కొంతమందికి స్త్రీలకి వాత్సల్య భావనతో పాలు స్రవించేవట. గోవులకి కూడా తమ దూడలను చూస్తే గోవులకి ఎట్లా అయితే వాత్సల్య భావంతో పాలు స్రవిస్తాయో అట్లాగే శ్రీకృష్ణుడిని చూసినా కూడా అలాగే జరిగింది అని చెప్పి భాగవత గ్రంథంలో రాయబడింది. అంటే ఇట్లా వాత్సల్య భావన కలిగిన, ప్రేమ భావన కలిగిన, లేకపోతే శత్రు భావన కలిగిన, బంధుత్వ భావన కలిగిన ఏ భావనతోనైనా సరే మనం భగవంతుడితో బంధుత్వం పెట్టుకుని మోక్షాన్ని పొందగలము అనే సందేశాన్ని మనకి భాగవత గ్రంథం తెలియజేస్తుంది. దశమస్కందం 90వ అధ్యాయం 47వ శ్లోకం చూస్తే, శ్రీకృష్ణుని ఎడల ప్రేమ భావం వహించిన వారు, వైరభావము వహించిన వారు ప్రభువు యొక్క అనుగ్రహముతో మోక్షమును పొందిరి. ప్రేమభావం వహించిన వాళ్ళు, వైరభావం వహించిన వాళ్ళు రెండు రకాలుగా కూడా మోక్షాన్ని పొందారు. భక్తులను శత్రువులను కూడా సమానముగా అనుగ్రహించుట పరమ పురుషుని వైశిష్ట్యము. పొగిడిన వాళ్ళకి నేను ఫేవర్ చేస్తాను, నన్ను తిట్టిన వాళ్ళని నేను దూరం పెడతాను, వాళ్ళ మీద పగ తీర్చుకుంటానంటే నాలో కొన్ని రాగద్వేషాలు ఉంటాయి. నాకున్న రాగద్వేషాలే భగవంతుడికి కూడా ఉంటే ఇంకా మరి ఆయనలో లోపం ఉన్నట్లే కదా. అందుకని ఆయన యొక్క పరమపురుషుని వైభవం ఎలా ఉంటుంది అంటే తనని పొగిడిన వాళ్ళని తిట్టిన వాళ్ళని కాకుండా భక్తులని శత్రువులని అన్ని విధాలుగా కూడా అన్ని రకాలుగా కూడా అనుగ్రహించగలిగిన వాడు. ఆయనకి ఆ విశిష్ట లక్షణం ఉంది. అందుకే ఆయన సర్వసమర్థుడు, సర్వశక్తిమంతుడు. అందుకే శ్రీకృష్ణుడు దేవాది దేవుడయ్యాడు. ఇక ముందు ఎవరైనా శ్రీకృష్ణుడిని ఇట్లా విమర్శించడం లేకపోతే నిందించడం చేస్తే కనుక వాళ్ళని చెప్పు తీసి కొట్టినట్లుగా ఈ సమాధానాలు చెప్పండి. నమస్కారం అందరికీ, జై శ్రీరామ్.